పసుపులో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. వాస్తవానికి పసుపు ఒక మసాలా దినుసు. దీనిని పురాతన కాలం నుంచి వంటలలో ఉపయోగిస్తున్నారు. దీంతో పాటు పసుపును శతాబ్దాలుగా ఆయుర్వేద చికిత్సలలో కూడా ఉపయోగిస్తున్నారు. పసుపులో ఎన్నో ఔషధ గుణాలు దాగున్నాయి. ఇది యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. వాస్తవానికి పసుపు ఒక మసాలా దినుసు. దీనిని పురాతన కాలం నుంచి వంటలలో ఉపయోగిస్తున్నారు. దీంతో పాటు పసుపును శతాబ్దాలుగా ఆయుర్వేద చికిత్సలలో కూడా ఉపయోగిస్తున్నారు. పసుపు వివిధ జీవన ప్రక్రియలకు తోడ్పడే యాంటీబయోటిక్, కాన్సర్ నిరోధక, ఇన్ఫ్లమేషన్ నిరోధించేవి, ట్యూమర్ కలుగకుండా ఉండే యాంటీ ఆక్సిడెంట్ గుణాలు పుష్కలంగా అనేక వ్యాధులతో పోరాడటానికి, మంచి ఆరోగ్యాన్ని అంటే మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది. అందుకే పసుపును రెగ్యులర్గా తీసుకోవాలని సూచిస్తున్నారు ఆయుర్వేద నిపుణులు. అయితే పసుపు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే పసుపును అధికంగా తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం అని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. పసుపును అధికంగా తీసుకోవడం ఆరోగ్యానికి ప్రమాదకరమని, మితంగా తీసుకోవాలని సూచిస్తున్నారు. పసుపు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలాగే దీని వినియోగం అధికంగా పెరిగినట్లయితే అది కొన్ని చెడు ఆరోగ్య ప్రభావాలను కలిగిస్తుంది. అవేంటో తెలుసుకోండి. కడుపు నొప్పి. పసుపును అధికంగా తీసుకోవడం వల్ల కూడా దాని సున్నితత్వం కారణంగా కడుపు నొప్పి వస్తుంది. కావున మితంగా తీసుకోవాలి. గ్యాస్ట్రిక్. రోజువారీ ఆహారంలో పసుపు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండెల్లో మంట, అసిడిటీ వంటి సమస్యలు వస్తాయి. గ్యాస్ట్రిక్ సమస్య పెరిగితే మున్ముందు ఇది ప్రమాదకరంగా మారుతుంది. వికారం. పసుపుతో పాటు పసుపు సప్లిమెంట్లను అధికంగా తీసుకోవడం వల్ల వికారం వస్తుంది. కావున ఎక్కువగా తీసుకోవద్దని వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. బ్లీడింగ్ డిజార్డర్. పసుపు యాంటీ కోగ్యులెంట్ ఏజెంట్గా పనిచేస్తుంది. అందువల్ల రక్తస్రావం సమస్య ఉన్నవారు పసుపును ఎక్కువగా తీసుకోవద్దని సూచిస్తున్నారు.